అన్నా అన్నా ఏలే కానీ అమ్మ, మీ మీరు ఇక్కడ ఎమ్మెల్యే ఉంటే గీ- గీ చిన్న పని కాదు అన్న. నలుగురు బాడీ చనిపోతే గీ డాక్టర్ ఇంత ఉలుకు పలుకు లేకపోతే ఎట్లన్నా వాళ్ళు? ఆ ఎస్ఐ సూపరింటెండెంట్ ఇంటికి పోయే పరిస్థితి వస్తుందన్న ఇది. మీరు మీరు అవలం ఉండకూడదు తిట్టుడు కాదన్న. అసలు ఇంత ఫాల్తుగాలు ఉంటారు మా దగ్గర, ఇంత వరస్ట్ ఉండరు. అవసరం అంటే ఎన్ని గంటలకు వచ్చి ఉండాలి? బాడీలో ఆరు గంటలకు వచ్చినట్టు ఇక్కడికి. ఏ ఎక్కడైనా డాక్టర్, నేను పోలీసులు లేట్ చూసినా కానీ ఇక్కడైతే డాక్టర్దే లేట్ ఉంది. ఏం మీరు గవర్నమెంట్లో ఉండి మీరు ఆ మాట అంటే నేనేం చెప్పయ్యా? ఆ, ఏ ఊ అన్న, నువ్వు ఫస్ట్ కంప్లీట్ చేయించన్న, పాపం చాలా దూరం పోవాలి వాళ్ళు. నేను అయ్యే వరకు పోను, ఈడే ఉంటే మీరు పంపించండి ఫస్ట్ వాళ్ళని. అన్నా అన్నా ఏలే కానీ అమ్మ, మీరు మీరు ఇక్కడ ఎమ్మెల్యే ఉంటే గీ- గీ చిన్న పని కాదు అన్న. నలుగురు బాడీ చనిపోతే గీ డాక్టర్ ఇంత ఉలుకు పలుకు లేకపోతే ఎట్లన్నా వాళ్ళు? ఆ ఎస్ఐ సూపరింటెండెంట్ ఇంటికి పోయే పరిస్థితి వస్తుందన్న ఇది. మీరు మీరు అవలం ఉండకూడదు తిట్టుడు కాదన్న. అసలు ఇంత ఫాల్తుగాలు ఉంటారు మా దగ్గర, ఇంత వరస్ట్ ఉండరు. అవసరం అంటే ఎన్ని గంటలకు వచ్చి ఉండాలి? బాడీలో ఆరు గంటలకు వచ్చినట్టు ఇక్కడికి. ఏ ఎక్కడైనా డాక్టర్, నేను పోలీసులు లేట్ చూసినా కానీ ఇక్కడైతే డాక్టర్దే లేట్ ఉంది. ఏం మీరు గవర్నమెంట్లో ఉండి మీరు ఆ మాట అంటే నేనేం చెప్పయ్యా? ఆ, ఏ ఊ అన్న, నువ్వు ఫస్ట్ కంప్లీట్ చేయించన్న, పాపం చాలా దూరం పోవాలి వాళ్ళు. నేను అయ్యే వరకు పోను, ఈడే ఉంటే మీరు పంపించండి ఫస్ట్ వాళ్ళని.